హలో అందరికీ. మరి వరుసగా 3 రోజులు సెలవులు వచ్చాయి కదా. ఇవాళ అంటే సాటర్డే, సండే, మండే వచ్చేసి ఈద్ అనేసి హాలిడే డిక్లేర్ చేశారు స్కూల్లో కూడా. అందుకే నేను అమ్మ దగ్గరికి వెళ్ళాలనేసి నేను రెడీ అవుతున్నానండి. లగేజ్ అంతా ప్యాక్ చేసేసాను. మార్నింగే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని లగేజ్ ప్యాక్ చేసుకున్నాను. ఇప్పుడు లగేజ్ అంతా కూడా సర్దేసుకున్నానండి. 3 రోజులకు సరిపడా బట్టలన్నీ నేను పెట్టేసుకున్నాను బ్యాగ్లో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పాపని లేపడం అండి. పాప అంగ పడుకునే ఉంది. పాప లేచిన తర్వాత ఇంకా మిగతా పనులన్నీ చేసేసుకొని అమ్మ దగ్గరికి బయలుదేరడమే. పాప కూడా లేచింది. ఇప్పుడే తనకి గుడ్ మార్నింగ్ అయింది. మళ్ళీ వెళ్ళి పడుకుంటుంది. నేను లేపుతున్నాను, లేగమ్మా టైం అవుతుంది అంటే, లేదమ్మా ఇంకో 5 మినిట్స్ అని మళ్ళీ పడుకుంది. సరే అనేసి నేను వదిలేసాను ఒక 5 మినిట్స్ తనకి రెస్ట్. ఇప్పుడు ఆ లోపు నేను మా ఇంట్లో చాలా ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయండి. అన్నిటికీ నేను వాటర్ వేస్తున్నాను. 3 రోజులు ఉండను కాబట్టి ప్లాంట్స్కి అంతను నేను వాటర్ వేస్తున్నాను. ఇది మనీ ప్లాంట్ అండి. ఇది నాటి కూడా 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్ లోపు చాలా బాగా పెరిగిందండి. ఈ విధంగా మొత్తం అల్లుకుంది. చిన్న ఆర్చ్ లాగా ఉంది ఇంట్లో. ఆర్చ్కి నేను చుట్టేసాను దాన్ని. బాగా పెరిగిందండి 1 ఇయర్లో. నాకైతే ఇంట్లో మొక్కలు పెంచుకోవడం చాలా ఇష్టం అండి. బయట బాల్కనీలో కూడా నేను చాలా చిన్న చిన్న మొక్కలు వేసుకున్నానండి. వాటికి కూడా నేను నీళ్ళు వేస్తున్నాను. పెద్ద బాల్కనీ లేదు కానీ ఉన్న దాంట్లోనే నేను కొన్ని చిన్న చిన్న మొక్కలు వేసుకున్నాను. కరివేపాకు చెట్టు కూడా వేసుకున్నాను. అన్ని మొక్కలకి మర్చిపోకుండా 3 డేస్కి సరిపడా నీళ్ళన్నీ నేను వేస్తున్నాను. అవి కూడా ఎండిపోకుండా ఫ్రెష్గా ఉండాలి కదా నేను వచ్చేపాటికి, అందుకే మర్చిపోకుండా గుర్తుగా వేస్తున్నానండి. చూడండి కరివేపాకు చెట్టు ఎంత ఫ్రెష్గా చాలా బాగా పెరుగుతుంది. బయట బాల్కనీలో కూడా ఇంకో మనీ ప్లాంట్ వేశాను. చిన్న చిన్న విత్తనాలు కనిపిస్తున్నాయి కదా, అవి ఏంటంటే లిచ్చి అండి. లిచ్చి తిన్న తర్వాత నేను ఆ లిచ్చిలో ఉన్న విత్తనంని నేను పాట్లో వేస్తే వస్తుందండి బాగానే. సో లిచ్చి కూడా నేను పెంచుతున్నాను. మరి నేను రెడీ అయిపోయాను అమ్మ దగ్గరికి వెళ్ళడానికి. పని అంతా అయిపోయింది, అన్నీ లాక్ చేసుకుంటున్నాను. డోర్స్ అంతా కూడా భద్రంగా లాక్ చేసుకుంటున్నానండి. నాకు ఒక హ్యాబిట్, బయటికి వెళ్ళేటప్పుడు అన్నీ కరెక్ట్గా లాక్ చేయడము, గ్యాస్ రెగ్యులేటర్ ఆఫ్ చేయడం కానీ, ప్లగ్స్ అన్నీ కూడా అన్ప్లగ్ చేయడము, అవన్నీ చేసుకుంటానండి నేను. ఎందుకంటే ఉండం కదా, ఎందుకు రిస్క్ అని అన్ని స్విచ్చెస్ అన్నీ ఆఫ్ చేసి అన్ప్లగ్ చేసే వెళ్తుంటానండి నేను ఈ విధంగా. మరి జాగ్రత్తగా ఉండడం మంచిది కదా. మరి మా అమ్మాయి రెడీ అయిపోయిందండి, నాకంటే ముందుగా తనే రెడీ అయిపోయింది. మరి ఇంకా మేము బయలుదేరుతున్నామండి. ఓలా బుక్ చేసుకున్నామండి, ఆటో వచ్చేస్తుంది. ఇంకో ఫన్నీ థింగ్ ఏంటంటే మేము ఉండే దగ్గరికి అమ్మ ఉండే ప్లేస్కి హాఫ్ అన్ అవర్ జర్నీ అండి. ఆ హాఫ్ అన్ అవర్ జర్నీకి మా హడావిడి చూడండి ఎంత ఉందో. బ్యాగులు సర్దుకొని పొద్దున్న లేచి రెడీ అయిపోయి ఉండేది 3 రోజులు, కానీ బ్యాగ్లో పెట్టుకున్న బట్టలు అయితే వారానికి సరిపడా బట్టలు పెట్టుకున్నామండి మేము. అన్ని బట్టలు పెట్టుకుని అమ్మ దగ్గరికి వెళ్తున్నాము. అమ్మ దగ్గరికంటే ఎవరు ఇష్టంగా వెళ్ళరు చెప్పండి. అమ్మ ఫోన్ చేయంగానే ఎగురుకుంటూ గంతులు వేసుకుంటూ వెళ్తాం కదా. మరి ఆటో వచ్చేసింది, మరి మా ప్రయాణం మొదలైపోయిందండి. మేము బయలుదేరాము అమ్మ దగ్గరికి. జర్నీస్ అంటే మనకి ఇష్టం కదా, అది ఎక్కడికైనా సరే పర్వాలేదు. జర్నీస్ అంటే ఆ హడవడే వేరు. పొద్దున్న లేవడము, సర్దుకోవడము, ఇల్లంతా క్లీన్ చేసుకొని అన్నీ సెట్ చేసుకొని, మరి మన ప్రయాణం స్టార్ట్ అయ్యేంత వరకు కూడా అదేదో ఒక క్రేజ్ అనమాట. అదొక జాలీ టైం అనమాట. అమ్మ దగ్గరకనే కాదు, ఎక్కడికి మనం వెళ్ళాలన్నా కూడా అంతే ఈగర్గా అంతే ఇంట్రెస్ట్గా రెడీ అవుతాం కదా. మరి నేనే కాదు, మీరు కూడా అలాగే అనుకుంటా. ఎక్కడికైనా షాపింగ్ వెళ్ళాలన్నా, మరి ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాలన్నా, ఎక్కడికన్నా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళాలన్నా ఎంతో హడావుడి రెడీ అవుతాం కదా. అందరూ అంతే అండి, మనం అందరం అంతే. కాబట్టి మీ హాలిడేస్ని ఎంజాయ్ చేయండి, వేస్ట్ చేసుకోకుండా హాలిడేస్ అనేది ఎంజాయ్ చేయాలి. ఆ టయాన్ని మనము వాడుకోవాలి, బాగా మంచిగా వాడుకోవాలి. వచ్చేసామండి మేము అమ్మ దగ్గరికి, దిగేసాము. మా పాప లోపలికి ఎంట్రీ కొడుతుంది, సైలెంట్గా సస్పెన్స్గా వెళ్ళాలంటుంది చూడండి. వచ్చేసాము. మనవరాళ్ళ కంటే తాతయ్య అమ్మమ్మల దగ్గర ఉండాలంటే ఎంతో ఇష్టం కదా. మరి మనమరాలు వచ్చిన తర్వాత మా అమ్మకి నాకంటే మా అమ్మాయే ఎక్కువ ఇష్టం. ఆ అమ్మాయి అంటే పిచ్చి అనుకోండి. తనకి కూడా అంతే, అమ్మమ్మ అంటే అంతే ఇష్టము. ఇప్పుడు చూడండి ఏం చేస్తుందో. ఇదండి అసలైన ప్రేమ అంటే, అమ్మమ్మ మనవరాలి ఒక ప్రేమ ఇదేనండి. ఎక్కడ దొరుకుతుందండి ఇలాంటి ప్రేమ, ఎవరు చూపిస్తారు? నెక్స్ట్ వచ్చేసి అత్త, నా తమ్ముని వైఫ్ అండి. అత్తని కలుసుకుంది నా కూతురు. ఇప్పుడు వచ్చేసి తాతయ్య టర్న్. చూడండి, తాతయ్యని కలుసుకుంది, జంప్ చేసింది తాతయ్య మీదికి. తాతయ్యకి కూడా చాలా ఇష్టము మనవరాలంటే. మరి అందరికీ అంతే కదా, వాళ్ళ వాళ్ళ పిల్లలు వాళ్ళకి ముద్దు. మా అమ్మ అండి. అంతేనండి, మా అమ్మతో కూడా అలా కొంచెం మాట్లాడుకుంటాను. ఉంటానండి, బాయ్.